ఇక బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వరుసగా కాంగ్రెస్ లోకి క్యూ కడుతున్న సమయంలో కాంగ్రెస్ నుంచి బ్యాక్ టు బీఆర్ఎస్ అని గద్వాల ఎమ్మెల్యే కాంగ్రెస్ కి షాక్ ఇచ్చారు. ఎస్, గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి మళ్లీ బీఆర్ఎస్ వైపు చూస్తున్నారు. అసెంబ్లీలోని బీఆర్ఎస్ ఎల్పీ కార్యాలయంలో ఆయన కేటీఆర్ ని కలిశారు. ఈ నెల 6న కాంగ్రెస్ లో చేరిన కృష్ణమోహన్ ఇప్పుడు దాన్ని ఖండిస్తున్నారు. తాను ఇప్పటికీ బీఆర్ఎస్ లోనే ఉన్నానని, పార్టీ మారలేదని అంటున్నారు. తాను కాంగ్రెస్ కండువా కప్పుకోలేదని, ఆ రోజు తన మెడలో ఉన్నది దేవుడి గుడికి సంబంధించిన కండువా అంటూ కొత్త వాదన వినిపించారు. త్వరలోనే తాను కేసీఆర్ ని కూడా కలుస్తానని చెప్తున్నారు. తనకు కేసీఆర్ అపాయింట్మెంట్ ఇప్పించాలని కేటీఆర్ ని కోరినట్లుగా తెలిసింది. ఒకవైపు సీఎం రేవంత్ సహా కాంగ్రెస్ ఎమ్మెల్యేలంతా రెండో విడత రుణమాఫీ కార్యక్రమంలో పాల్గొనగా అనూహ్యంగా బండ్ల యూటర్న్ తీసుకోవడం తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. బీఆర్ఎస్ పార్టీ నుంచి మరికొంతమంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతారు అని అధికార పార్టీ నేతలు చెబుతున్న తరుణంలో కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యే తిరిగి ప్రతిపక్ష పార్టీలోకి వెళ్లిపోవడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. మా ప్రతినిధి రాకేష్ సిద్ధంగా ఉన్నారు ఫుల్ డీటెయిల్స్ తో. రాకేష్, పార్టీ మారిన కృష్ణమోహన్ రెడ్డి ఎందుకు యూటర్న్ తీసుకున్నారు? నియోజకవర్గంలో కాంగ్రెస్ శ్రేణులతో ఆయన వర్గం కలుపుకుని వెళ్లడంలో ఏదైనా ఇబ్బంది వచ్చిందా?
ఎస్, ఖచ్చితంగా స్థానిక సమస్యలే మళ్ళీ రిటర్న్ ఆయన బీఆర్ఎస్కి రావడానికి కారణం అని చెప్తున్నారు. ఆయన కూడా అదే చెప్పారు. ఇప్పుడు ఖండిస్తున్నటువంటి ఆయన చేరట్లేదు, బీఆర్ఎస్లో చేరట్లేదు, ఖచ్చితంగా కాంగ్రెస్లో కొనసాగుతారని ఒక కాంగ్రెస్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అంటుంటే ఆయన వెళ్ళిపోయారు, కానీ తొందరపడి వెళ్ళిపోయారు. స్థానిక సమస్యలు ఉంటే పరిష్కరించుకోవాలి, ఎమ్మెల్యేగా గ్రిప్ సాధించుకోవాలి, కానీ పార్టీ విధి వదిలి వెళ్ళిపోవడం కరెక్ట్ కాదు అంటూ ఇంకొంతమంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అక్కడ చెప్తున్నారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి మాత్రం ఆయన వెళ్ళలేదు, పార్టీలోనే ఉంటారు, ఇంకొంతమంది అవసరమైతే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో కలుస్తారు, కానీ మళ్ళీ చేరిన వాళ్ళు ఎవరు రిటర్న్ వెళ్ళిపోరు, కేవలం తెలిసిన పరిచయాలతోనే కేటీఆర్ కలిశారంటూ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చెప్పారు. కానీ ఉదయం జరిగిన సంఘటన మాత్రం ఆయనే 3 సార్లు ఎల్పీ ఆఫీస్కి వచ్చి కేటీఆర్ ఉన్నారని అడిగి మూడోసారి కేటీఆర్ అక్కడ అవైలబుల్గా ఉండడంతో వచ్చి కలిసి ఇక మీతోనే ఉంటాను, ఇదే పార్టీలో జర్నీ చేస్తాను, ఇప్పటి నుంచి మీతోనే కలిసి ఉంటాను అంటే ఆయన చెప్పారు. దాంతోపాటు 2-3 రోజుల్లో అపాయింట్మెంట్ ఇప్పిస్తే కేసీఆర్ని కలుస్తాను, కేసీఆర్ని కలిసి వచ్చి అఫీషియల్గా నేను బీఆర్ఎస్లోనే ఉంటానంటూ ప్రకటన కూడా చేయబోతున్నాను. తర్వాత బయటకు వచ్చి మీడియాతో మాట్లాడుతూ off the record chit chat చేస్తూ అసలు నేను పార్టీనే మారలేదు, బీఆర్ఎస్లోనే కొనసాగుతున్నాను, టెక్నికల్గా బీఆర్ఎస్లోనే ఉన్నానని అడిగారు. అప్పుడు మీరు ఆ రోజు రేవంత్ రెడ్డి దగ్గర కండువా కప్పుకున్నారు అడిగిన ప్రశ్నకు మాత్రం అది కాంగ్రెస్ కండువా కాదు, దేవుని కండువా, మర్యాదపూర్వకంగా వేసినటువంటి కండువాని మాత్రమే కప్పుకున్నానంటూ ఆయన క్లారిటీ ఇచ్చారు. మొత్తంగా నేను బీఆర్ఎస్తోనే కంటిన్యూ కాబోతున్నాను, నేను పార్టీ మారలేదు, బీఆర్ఎస్లోనే టెక్నికల్గా ఉన్నాను, నాతో పాటు ఇంకొంతమంది కూడా ఎవరైతే కాంగ్రెస్కి వెళ్ళిపోయారో వాళ్ళు కొంతమంది రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. అక్కడ స్థానిక పరిస్థితులు అడ్జస్ట్ చేసుకునే విధంగా లేవు, ఓడిపోయిన వాళ్ళకు కొంత ప్రయారిటీ ఎక్కువగా ఇస్తున్నారు. నా నియోజకవర్గంలో కూడా ఓడిపోయిన అభ్యర్థిని అనేక అధికారిక కార్యక్రమాలకు పిలవమని ఒత్తిడి చేస్తున్నారు. దాంతోపాటు ఆవిడ కూడా అనేక అధికారిక కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తున్నారు, ఇది నాకు ఇబ్బందిగా ఉంది అంటూ చెప్పారు. ఇటు కాంగ్రెస్కు సంబంధించినటువంటి మహబూబ్నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి కొద్దిసేపటి క్రితం చిట్చాట్ చేశారు. ఆయన స్థానిక సమస్యలు ఉంటే అడ్జస్ట్ చేసుకోవాలి, స్థానిక ఎన్నికల్లో కొంత priority కావాలని కృష్ణమోహన్ రెడ్డి అడిగారు.
Right,
ఆ ప్రయారిటీ కూడా ఇస్తామన్నాం, ఆయన మనుషులకే టికెట్లు ఇస్తామన్నాం. ఒక బీసీ మహిళ ఆమెను ఎక్కడ నియోజకవర్గంలో తిరగొద్దని చెప్పడం ఇబ్బందిగా మారింది. అందుకోసమే మేము కూడా ఎంటర్టైన్ చేయలేకపోయినా పార్టీ మారారు, తొందరపడ్డారు అంటూ ఆయన కొన్ని వ్యాఖ్యానాలు చేశారు. ఇంకా కొంతమంది తిరిగి వస్తారని బీఆర్ఎస్ భావిస్తుంది. బీఆర్ఎస్కి ఒక మంచి బూస్టింగ్ అని చెప్పొచ్చు, కాంగ్రెస్కి ఒక ఇంత షాక్ గురి చేసినటువంటి సంఘటన అని చెప్పొచ్చు.
right, thank you Rakesh.